మన దేశంలో దేవాలయాలకు కొదవలేదు. దేవాలయాలు ఎప్పుడూ ప్రత్యేకమైన అద్భుతమైన నిర్మాణ పద్ధతులను కలిగి ఉంటాయి. అలాగే అరుదైన అద్భుతమైన దేవాలయం అలాంటిదే ఒకటి ఉంది. ఈ ఆలయ నిర్మాణ ప్రక్రియ ఆశ్చర్యపరుస్తుంది. ఎక్కడైనా ఎలాంటి నిర్మాణానికైనా సిమెంటు, ఇసుక, నీటిని ఉపయోగిస్తాం కదా, కానీ ఈ ఆలయం నిర్మాణానికి మాత్రం నెయ్యిని వినియోగించారు. అది కూడా కేజీ రెండు కేజీలు కాదండోయ్, నలభై వేల కేజీల నెయ్యిని ఉపయోగించారు. ఇలాంటి అరుదైన దేవాలయం ఎక్కడుంది అంటే రాజస్థాన్లోని బండాసర్లో ఉంది. పదిహేనో శతాబ్దంలో బండాషా ఓస్వాల్ అనే సంపన్న వ్యాపారి ఈ ఆలయాన్ని నిర్మించారు. జైన మతంలోని ఐదవ తీర్థంకరుడైన సమతీనాథ్కు ఈ ఆలయం అంకితం చేశారు. అనేక జైన దేవాలయాల మాదిరిగానే ఈ ఆలయం కూడా చక్కని శిల్పాలు, రంగురంగుల కుడ్య చిత్రాలతో అందంగా ఆకర్షణీయంగా నిర్మించారు. మూడు అంతస్తుల్లో ఈ నిర్మాణం ఉంటుంది. ప్రతి ఒక్కటి జైన సంస్కృతిని కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది. గోడలు, స్తంభాలు, పైకప్పులు అన్ని అందమైన పెయింటింగ్స్, కళాకృతులతో కనువిందు చేస్తూ ఉంటాయి. వివిధ జైన తీర్థంకరుల జీవితాల దృశ్యాలను చూపిస్తాయి. ఈ ఆలయ నిర్మాణం వెనుక వైవిధ్యమైన కథలు ప్రచారంలో ఉన్నాయి. ఇక్కడ సుమతీనాథ్ ఆలయాన్ని నెయ్యితో నిర్మించడం వెనుక ఒక కథనం ప్రాచుర్యంలో ఉంది. బండాషా భూమిలో ఆలయాన్ని నిర్మించాలనే విషయమై గ్రామస్తులను సంప్రదించినప్పుడు వాళ్ళు దానికి అంగీకరించలేదు. కారణం, ఈ ప్రాంతంలో అప్పటికే తీవ్రమైన నీటి కొరత ఉంది. ఆలయ నిర్మాణానికి నీటిని ఉపయోగిస్తే తమకు ఇబ్బందులు తప్పవని గ్రామస్తులు అడ్డుకున్నారు. ఆలయం పూర్తవుతుంది కానీ ఇక్కడి ప్రజలు ఆకలితో అలమటిస్తారని అన్నారు. దాంతో ఎలాగైనా ఇక్కడ గుడి కట్టాలని నిర్ణయించుకున్న బండాషా ఆలయ నిర్మాణానికి నీటిని బదులు నెయ్యిని ఉపయోగించారని అంటారు. నీటికి బదులుగా నెయ్యితో ఆలయం నిర్మించారు అనే వాదన్ని చాలా మంది కొట్టిపడేస్తారు. అలా చేస్తే గుడి పడిపోతుందని అంటారు. మరికొందరు మాత్రం నెయ్యితో కట్టడం వల్ల ఆధ్యాత్మిక కారణాలున్నాయని అంటారు. ఏదేమైనా ఈ ఆలయం ఇప్పటికీ చెక్కు చెదరకుండా అద్భుతమైన కళాత్మకతతో ప్రజల్ని ఆకర్షిస్తోంది.